Bollywood star heroine Samantha Samantha గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు.
స్టార్
స్టార్ హీరోయిన్ గా అతి తక్కువ సమయంలోనే ప్రేక్షకుల గుండెల్లో మంచి పేరును సంపాదించుకుంది.
మంచి
అయితే సమంత నాగచైతన్య విడిపోయిన తర్వాత రోజులకైనా సరే సమంత నాగచైతన్య ఒక్కటవుతారు అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానులకి మరి ఎంతో దుఃఖాన్ని మిగించారు సమంత అలాగే నాగచైతన్య.
ఎన్ని రోజులు
ప్రస్తుతం నాగచైతన్య శోభిత ధూళిపాలని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం వారిప్పుడు హనీమూన్లో ఉన్నారు. అయితే ఈ తరుణంలోనే సమంత ఇంకా నాగచైతన్యాన్ని మర్చిపోయినట్టేనా అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. మరి వారిద్దరూ ఇష్టపూర్వకంగానే విడాకులు తీసుకున్నారు. ఒకరిపై ఒకరికి ఎలాంటి మరి ద్వేషం లాంటిది లేదు. సమంత నాగచైతన్య ఇద్దరు ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకున్నారు. ప్రస్తుతం మరి నాగచైతన్య పెళ్లి జరిగింది. మరి సమంత పెళ్లి ఎప్పుడవుతుంది అంటూ అభిమానులు ఎప్పటికప్పుడు వెయ్యి కళ్ళతో తన అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే సమంత ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా మారింది. గత కొంతకాలం నుంచి సమంత మయోసైటిస్తో ఎంత ఇబ్బంది పడ్డదో మనందరికీ తెలిసిందే. అయితే ఈ తరుణంలోనే సమంత మళ్ళీ సినిమాల్లో చాలా బిజీగా ఉంటున్నారు. అలాగే పెళ్లి కూడా చేసుకుంటే బాగుండు అంటూ కూడా అభిమానులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ సమంత మళ్ళీ పెళ్లి చేసుకోబోతుంది, అది కూడా లవ్ మ్యారేజ్ చేసుకోబోతుంది అంటూ ఒక వార్త నెట్టింట్లో వైరల్గా మారుతుంది. మరి ఇది ఎంతవరకు అనేది నిజమని తెలియదు, కానీ ఇదే కనుక నిజమైతే అభిమానుల కంటే ఇంకా సంతోషించేవారు ఎవరు ఉండరు అంటూ కూడా ప్రతి ఒక్కరూ చెప్పుకొస్తున్నారు.